ఏరా ఇలా బీచ్కి వచ్చావు, ఆడుకునేందుకు వచ్చావా? ఆడుకునేందుకు కాదన్నయ్యా. మరెందుకు వచ్చావురా? ఒక డౌట్ వచ్చిందన్నయ్యా. ఏం డౌట్ రాది చెప్పు. ఆ ఇప్పుడు చెప్తానన్నయ్యా విను. చెప్పరా, చెప్పమని చెప్పాను కదా, చెప్పు. ఆ డౌట్ ఏదో చెప్తే నేను క్లారిటీ ఇస్తాను కదా. నిన్న అన్నయ్య నేను గ్రౌండ్ లో ఆడుకుంటూ కింద పడ్డానన్నయ్య. ఆ కింద పడితే తర్వాత మిగతా చెప్పు. కాలికి దెబ్బ తగిలిందన్నయ్య. దెబ్బ తగిలితే దాంట్లో డౌట్ ఏముందిరా నేను క్లారిటీ ఇచ్చేందుకు? నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళానన్నయ్య. మరి దెబ్బ తగిలితే వెళ్ళాల్సింది డాక్టర్ దగ్గరికే కదరా. గాయం చూపిస్తే డాక్టర్ గారికి ఇలా చెప్పారన్నయ్య. ఏం చెప్పారా డాక్టర్ గారు? ఒక ఆయింట్మెంట్ ఇచ్చి దెబ్బ తగిలిన దగ్గర రెండు సార్లు పుయ్యమన్నారన్నయ్య. మరి పుయ్యారా? దాంట్లో డౌట్ ఏముంది? డాక్టర్ గారు చెప్పినట్లు చెయ్యి. నిన్న ఆడుకున్న దగ్గరికి అంత దూరం వెళ్ళాలంటే ఇప్పుడు ఎలా అన్నయ్య? ఆడుకున్న దగ్గరికి ఎందుకురా? మరి నేను కింద పడింది అన్నయ్య, గ్రౌండ్ లో ఇక్కడ నుంచి చాలా దూరం ఉంది. కింద పడిన చోట మందు పుయ్యమన్నారు డాక్టర్ గారు. అంటే నేను కింద పడిన దగ్గర పోయి అక్కడ కింద మందు పుయ్యాలి కదా. ఒరే ఇందుకే రా స్కూలుకు పొమ్మని చెప్పేది నీకు, బుర్ర తక్కువడా. నేను మందు అక్కడికి పోయి పూసేదానికి స్కూలుకు పోయేదానికి సంబంధం ఏంటుందన్నయ్య? రే గాయం తగిలిన చోట అంటే దెబ్బ తగిలిన చోట కాలికో చేతికో మందు పూసుకోమనరా. నువ్వు ఎక్కడ కింద పడ్డావో ఆడికి పోయి ఆడక నేలకు పూసిరమ్మనరా కాదురా మందు డాక్టర్ చెప్పింది. నాకేం తెలుసు అన్నయ్య, అందుకే కదా నిన్ను అడిగేకొచ్చింది నేను. వీడు టింగర్ చేష్టలతో ఇరవై నాలుగు గంటలు నన్ను ఏదో తిక్క డౌట్లు వేసి సతాయిస్తున్నాడు వీడు. స్కూలుకు పోయి మంచి చెడ్డ నేర్చుకోరంటే నేర్చుకోడు.